సో ఇది చూడొచ్చు, మొత్తం ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది విత్ కెంపు స్టోన్స్తో. మొత్తం ఇది రియల్ కెంపు స్టోన్స్ ఉన్నాయి.
చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఐటమ్ కూడా బాగుంది, స్టైలిష్ అండ్ ట్రెండీగా INSTAGRaM లో బాగా సేల్ అయిపోతాయి.
ఎస్, నెక్స్ట్ చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది మార్కెట్లో, రాణి హారం లెక్క మ్యాట్ ఫినిషింగ్లోనే. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా చాందబాలి లెక్క వస్తాయి. ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది, మొత్తం వైట్ బీడ్స్తో లక్ష్మీదేవితో విత్ పికాక్ ఉంది. రేట్ వచ్చేసి only for six twenty one rupees.
ఓకే, ఇలా ఉంటుందండి మీకు క్వాంటిటీ ఇందులో. ఎస్,
ఇది మొత్తం ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. దీనికి త్రీ ఇయర్స్ గ్యారెంటీ ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఏం కంప్లైంట్స్ రాలేవు. సో చూడొచ్చు మీరు, మొత్తం కంకణాలు ఉన్నాయి.
నీట్గా వచ్చింది. One of the super duper hit design అండి. ఇందులో ఈ కలర్స్ మారుస్తూ చాలా వచ్చాయి.
ఎస్, దీనిలో గ్రీన్, పింక్, రెడ్ ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ దొరుకుతాయి.
ఇలాంటివన్నీ కూడా మనకి చాలా ఈజీగా సేల్ అవుతూ ఉంటాయండి. లో బడ్జెట్లో business చేయాలి అనుకుంటే చోప్రా ఎన్ఎక్స్లో మనకి చాలా అంటే చాలా దొరుకుతాయి.
Eleven fifty two rupees.
Eleven fifty two rupees ఉంది. Next
ఇది వచ్చేసి three ninety nine rupees with earrings.
three nine. Okay,
ఇదే మీరు మార్కెట్లో ఫోర్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్తారు, కానీ మా దగ్గర only for three ninety nine rupees.
super. Hey all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. చోప్రా ఎన్ఎక్స్లో ఉన్నాము, బేగం బజార్లో one of the oldest and biggest shop అండి. తక్కువ బడ్జెట్లో business చేయాలి అనుకునే వారికి ఇక్కడ నంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి. అండ్ ఎవ్రీ టైం మనము హండ్రెడ్ రూపీస్ నుంచి ఐటమ్స్ చూపించే వాళ్ళం. ఈసారి ఫైవ్ రూపీస్ నుంచి చూపిస్తున్నాం. ఎగ్జైటింగ్గా ఉంది కదా, ఫైవ్ రూపీస్లో కూడా ఏమొస్తాయని అండ్ చూద్దాము. ఇవాళ కలెక్షన్స్లో beads, long, shorts, combo sets, bangles, earrings లాంటి వెరైటీస్ చూపిస్తానండి. Begum Bazar address, location and description ఇచ్చాను. మన చోప్రా ఎన్ఎక్స్ యొక్క షాప్ది మొత్తం ఫోర్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. అండ్ మినిమం బిల్లింగ్ ఎంత చేయాలరా?
Minimum five to ten thousand చేయాలి.
Five to ten thousand.
Yes, వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది.
Video call ఇస్తారు,
ఆన్లైన్ రీసెల్లింగ్.
గ్రూప్స్ ఇస్తాము. గ్రూప్లో జాయిన్ అయితే మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, ఇక్కడ సింగిల్ సింగిల్ తీసుకోవాలంటే షాప్కి రావాలి.
సింగిల్ సింగిల్ రీటైల్ ఇవ్వము, ఓన్లీ వాళ్ళకి షాప్ ఉంది అంటే సింగిల్ కూడా ఇస్తాం.
సింగిల్ అంటే ఒక minimum five to ten thousand bill చేసింది.
Yes, minimum five to ten thousand billing లేదు.
రీటైల్గా పర్చేజ్ అలా కాదు, పర్సనల్ యూజ్ కోసం.
ఆహా.
సో ఫైవ్ థౌసండ్ బిల్ చేసుకున్నా అంటే ఎస్పెషల్లీ డిస్ట్రిక్ట్స్లో కానీ ఎక్కడైనా తక్కువ బడ్జెట్లతో చేయాలి అనుకుంటే మీకు ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయండి. వన్ బై వన్ చూపిద్దాం రా.
సో మన దగ్గర ఇవి బీడ్స్, క్రిస్టల్ బీడ్స్ వచ్చేసి ఫోర్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. బ్లాక్ కలర్ వచ్చేసి ఫైవ్ రూపీస్ ఈచ్ లైన్.
అంటే ఒక లైనా? ఓ, అంటే దీనికి ఏదైనా పెండెంట్స్ అట్లా సెట్ చేసుకోవచ్చు.
Yes, నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్ వచ్చేసి ఎయిట్ రూపీస్.
ఓ nice అండి. ఓకే, ఏంటి వేరియన్స్ దానికి దీనికి?
Colour difference.
Call Okay
ఇది రెడ్ కలర్ వచ్చేసి కూడా ఎయిట్ రూపీస్. మీరు దీనిలో ఏదైనా కలర్ తీసుకోండి eight rupees.
okay
Black one five rupees, pink one twenty one rupees ruby.
okay okay
ఇది నెక్స్ట్ వచ్చేసి టూ లైన్స్ విత్ మేకింగ్తో మొనాలిసా బీడ్స్తో.
ఓకే.
ఇది వచ్చేసి only for seventy eight rupees.
అంటే టూ లైన్స్ వస్తుందా?
Two lines వస్తాయి ఇట్లా.
ఓకే, దానికి ఏదైనా పెండెంట్ పెట్టి వాళ్ళు సేల్ చేసుకోవచ్చు.
ఎస్,
నైస్.
ఇది నెక్స్ట్ ఓవల్ షేప్లో ఉన్నాయి Mona Lisa, forty eight rupees each line.
Forty eight rupees each line. Okay, nice.
దీనిలో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి మొత్తం, ఎన్ని ఏదైనా తీసుకోవచ్చు.
అంటే వాళ్ళ క్వాంటిటీ ఏదైనా తీసుకోవచ్చు.
ఇది నెక్స్ట్ చిన్న మొనాలిసా ఉంది, సైజ్ కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే,
దీని రేట్ వచ్చేసి ఓన్లీ ఫర్ ఫోర్టీన్ రూపీస్. ఏ కలర్ అయినా తీసుకోండి, one four fourteen rupees.
నైస్ అండి.
Each line.
అందులో కూడా కలర్ ఆప్షన్స్.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. బంచ్ వస్తుంది మొత్తం, దీనిలో సింగిల్ సింగిల్ లైన్స్ రావు.
ఓకే, బంచ్ మాత్రమే తీసుకోవాలా?
ఎస్, దీనిలో రూబీ కూడా ఉంది.
ఓకే,
ఇది వచ్చేసి twenty one rupees.
Twenty one rupees.
Yes,
ఇవన్నీ కూడా అదే రేటా ఈ బీడ్స్?
ఈ బీడ్స్ ఫార్టీ ఎయిట్ రూపీస్. ఇది ఓవల్ బీడ్స్ ఉన్నాయి.
ఓకే
ఇది ట్వంటీ వన్ రూపీస్.
ఓకేరా.
సో మన దగ్గర షార్ట్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి only for one fifty five rupees. ఇది మీకు మార్కెట్లో బేగం బజార్లోనే హోల్సేల్లో వెళ్తే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అట్లా చెప్తారు, కానీ మన దగ్గర only for one fifty five rupees.
Okay మా.
అది కూడా ప్రీమియం క్వాలిటీ.
ఓకే,
నెక్స్ట్ ఇది కూడా ట్రెండింగ్ డిజైన్ ఉంది. క్వాంటిటీ కూడా చూడొచ్చు. దీనిలో కలర్స్ కూడా దొరుకుతాయి. Only for two fifty rupees.
Two in one లాగా ఉందండి. ఇయర్ రింగ్ కూడా ఇలా వచ్చింది. Two hundred fifty rupees.
Fifty rupees.
ఇది చూడొచ్చు,
Quantity కూడా చూడొచ్చు మీరు ఎంత క్వాంటిటీ ఉంది. మొత్తం బల్క్లో ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ రెడీ ఉంటాయి.
ఫైవ్ హండ్రెడ్ పీసెస్ దాకా ఉన్నట్టున్నాయి ఇందులో. నైస్ అండి. Next
ఇది వచ్చేసి three ninety nine rupees with earrings.
three nine. Okay,
ఇదే మీరు మార్కెట్లో ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్తారు, కానీ మా దగ్గర only for three ninety nine rupees.
super. Quality ఎలా ఉంటాయి ఇవన్నీ?
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, ఎందుకంటే మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఉంటుంది, అందుకే రేట్స్ మొత్తం తక్కువ ఉంటాయి.
ఓకే,
సో ఇది కూడా చూడొచ్చు మీరు, మొత్తం ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయి. Only for three twenty four rupees.
ఇందులో కలర్స్ కూడా ఉన్నట్టున్నాయండి.
Colour options కూడా ఉన్నాయి, white, green, multi, pink.
White and pink multi. Yeah, ఇదండి.
ఇది కూడా చాలా ట్రెండింగ్ ఉంది లక్ష్మీదేవితో విత్ ఇయర్ రింగ్స్. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది maximum thousand twelve hundred వరకు అట్లా ఉంటుంది.
Okay ఓకే,
ఇది చూడొచ్చు, మొత్తం చోకర్ సెట్ లాగా వచ్చేసింది.
ఇయర్ రింగ్స్ ఇవి
Six eighty three only.
only six eighty three.
Yes, gold finishing లెక్క ఉంటుంది మొత్తం, గోల్డ్ లెక్క అంటే సేమ్.
Okay, అంటే ఈ లుక్ కూడా పెండెంట్లెస్ లుక్ బాగుంటుందండి. సిక్స్ ఎయిటీ త్రీ రూపీస్లో మంచిగా ఒక మూడు నాలుగు వందలు మార్జిన్ పెట్టుకున్నా ఈజీగా సేల్ అయిపోతాయి.
ఎస్,
ఓకే,
ఇది కూడా చాలా ట్రెండింగ్ సెట్ ఉంది మొత్తం.
ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయండి.
చాందబల్లికి వస్తే రేట్ కూడా చాలా తక్కువ ఉంది, only for eight ninety seven rupees.
ఇదైతే కంప్లీట్లీ డిజైనర్ లుక్తో వచ్చిందిరా. చాలా బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఐటమ్ కూడా బాగుంది, స్టైలిష్ అండ్ ట్రెండీగా INSTAGRAM లో బాగా సేల్ అయిపోతాయి.
Yes, five naught seven,
Only five naught seven, eight hundred అలా పెట్టుకున్న చక్కగా సేల్ అవుతాయి. దీనికి జిఎస్టీ అడిషనల్ ఉంటుందా?
no G S T.
No G S T. Super.
If you want G S T it will cost three percent extra.
Okay, so ఇది ఇంకొక మోడల్ అండి. ఇది ఎంత పడుతుందమ్మా?
చాలా తక్కువ rate, only three seventy two.
Okay, three seventy two రూపీస్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇది కూడా ఇందాక మనం చూసామండి, దానికి సంబంధించిన ఇయర్ రింగ్స్. అండ్ ఈ విధంగా మీరు చూస్తే ఎనీ టైం ఎన్ని పీసెస్ ఉంటాయిరా మన దగ్గర?
ఎన్ని కావాలంటే అన్ని రెడీగా ఉంటాయి.
ఓకే, సో ఇంకా ఇక్కడ ఈ నీట్గా డిస్ప్లేలో పెట్టామండి. ఇక్కడ కూడా కొంచెం క్లియర్గా చూద్దాము. ప్రతి దాంట్లో కూడా ప్రతి పీస్కి మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీ పీసెస్ అయితే రెడీ స్టాక్ ఉంటుంది.
టెన్ టు ఫిఫ్టీ కాదు, హండ్రెడ్ టూ హండ్రెడ్ అంటే కూడా రెడీగా ఉంటాయి.
హండ్రెడ్ అండ్ టూనా?
ఎస్, ఇది చూడొచ్చు, మొత్తం సింపుల్ డిజైన్లో వచ్చేసింది, వైట్ కలర్లో ఇప్పుడు దగ్గరనే చూపించినాం.
ఓకే, చెప్దామా వరుసగా?
రేట్ కూడా చాలా తక్కువ, only for yes three twenty four rupees.
ఇందులో కలర్స్ ఉన్నాయి అనుకున్నాం కదా అండి, పింక్ and అది. Okay మా,
ఇది కూడా ఇప్పుడు చూసినాం మొత్తం.
సిక్స్ హండ్రెడ్ సంథింగ్ చెప్పాము.
ఎస్, ఇది చూడొచ్చు, మొత్తం మెహందీ గోల్డ్ పాలిష్లో వచ్చేసింది.
ఓకే
మినీ చోకర్ చిన్న పిల్లలకి.
ఓకే, సో అందులోనే ఇలాంటి ఇంకొక డిజైన్ కూడా ఉంది.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
యా, ఇది చూసారండి ఎంత క్యూట్గా ఉందో. ఇది అప్రాక్సిమేట్గా ఎంత ప్రైస్ ఉండొచ్చురా? ఇలాంటివన్నీ కూడా మనకి చాలా ఈజీగా సేల్ అవుతూ ఉంటాయండి. లో బడ్జెట్లో business చేయాలి అనుకుంటే చోప్రా ఎన్ఎక్స్లో మనకి చాలా అంటే చాలా దొరుకుతాయి.
Eleven fifty two rupees.
Eleven fifty two rupees ఉంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా మంచి పెద్ద ఇయర్ రింగ్సే వచ్చాయండి. ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా అమ్మిన ఆన్లైన్లో కూడా సేల్ అవుతాయి. ఓకే, సో ఇంక ఇవన్నీ neck neck sets, Ashtalakshmi neck set and with ear rings ఉందండి.
ఇది మొత్తం అష్టలక్ష్మితో వచ్చింది. Yes, only for eight thirty nine rupees.
Eight thirty nine ఇదిరా.
ఇది కూడా చాలా తక్కువ రేట్ ఉంటుంది, eight ninety seven rupees.
So పెట్టుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇలాంటివి చిన్న చిన్న షాపులు పెట్టుకొని ఉంటారు, ఇంట్లో నుంచి సేల్ చేసే వాళ్ళకి బాగుంటుంది. So matte finishing,
Yes, premium matte ఫినిషింగ్లో వచ్చేసింది. మొత్తం వైట్ బీడ్స్తో లక్ష్మీదేవితో విత్ పికాక్ ఉంది. రేట్ వచ్చేసి only for six twenty one rupees.
ఓకే ఇలా ఉంటుందండి మీకు క్వాంటిటీ ఇందులో. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది మొత్తం కాసుల పేరుతో వచ్చేసింది.
ఓకే,
రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, only for six thirty three rupees.
బుట్టాలు కూడా ఇలా వచ్చాయండి. సిక్స్ ట్వంటీ ఇలాంటివన్నీ six thirty three ఇలా పెట్టుకుంటే చాలా క్యూట్గా నీట్గా వచ్చింది.
Six thirty three,
ఓకే, అండ్ ఇదైతే ఎవర్ ట్రెండింగ్ మోడల్ అండి. మనకి చాలా సూపర్ ఉంటుంది. బ్రైడల్ కలెక్షన్ లాగా వాడచ్చు. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇయర్ రింగ్స్ కూడా బాగా వచ్చాయి. ఇది ఎంత పడుతుందా?
seven eighty,
Seven eighty. ఇలా చూడొచ్చండి క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ అవైలబుల్ ఉందో. అండ్ ఇది వచ్చేసి ఒక హెవీ పీస్ అండి. ఇయర్ రింగ్స్ బుట్టాస్ కూడా చాలా బాగా వచ్చాయి. పెట్టుకుంటే కూడా చాలా నీట్గా ఉంది నగ. ఇది ఎలాంటి బడ్జెట్లో వచ్చిందిరా? సో దీన్ని ఇదిగోండి ఇయర్ రింగ్ కూడా మనకి Yeah just eight eighty రూపీస్లో మనకి ఇంత నీట్గా ఉందండి నగ.
eight eighty eight rupees.
చాలా మంచి కాస్ట్ తోటి సేల్ చేయొచ్చు. అండ్ దీంట్లో ఉన్న క్వాంటిటీ మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి డిజైనర్ పీస్ అండి. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా చాలా క్యూట్గా వచ్చింది. వెస్ట్రన్ dresses మీద కూడా బాగుంటుంది. ఇందులో అయితే మీకు చాలా quantity
Two eighty two. దీనిలో colours కూడా ఉన్నాయి, గ్రీన్, పింక్, మల్టీ. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది.
two eighty two rupees only.
Yes, only two eighty two.
Nice అండి. ఓకే, సో ఇది కూడా one of the cute piece అండి. అంటే ఇవన్నీ కూడా లో బడ్జెట్లో మీకు బాగుంటాయి.
किसी के भी ऊपर रेट ही नहीं लगा यार, कैसे बोलना.
ఇది ఎలాంటి బడ్జెట్లో వస్తుందా?
Two forty,
so ఇక్కడ చూడొచ్చు మీరు దీనికి సంబంధించిన క్వాంటిటీ అనేది. ఓకే, ఇదైతే ఇంకా చాలా అవసరం ఉందండి. చాలా పెద్దగా వచ్చింది. నగ పెట్టుకుంటే కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది బ్రాడ్గా. ఎలాంటి బడ్జెట్లో వస్తుంది?
eight forty five,
Eight forty five. And దీనికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు మీరు. Okay okay so next one ఇదిరా
seven forty eight.
Seven forty eight రూపీస్లో వస్తుంది. ఓకే, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టినా కూడా మంచిగా సేల్ అయ్యే ఐటమ్ అండి. అండ్ ఇది చూడొచ్చు, కుందన్ లాగా నీట్గా వచ్చింది. One of the super duper hit design అండి. ఇందులో ఈ కలర్స్ మారుస్తూ చాలా వచ్చాయి.
ఎస్, దీనిలో గ్రీన్, పింక్, రెడ్ ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ దొరుకుతాయి. Only for seven fifty.
Okay అండి, ఇది నక్షినారా? నక్షిలో కూడా మీకు కలర్ బాగుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా దీనికి చాలా బ్యూటిఫుల్గా వచ్చాయండి. ఓకే, ఇయర్ రింగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు. Okay, nine thirteen.
Nine thirteen rupees, nine one three.
Okay అండి, నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము. గుతుపుసులలో ఒక సూపర్ హిట్ డిజైన్ అండి. ఇందులో మీకు లాంగ్ కూడా అవైలబుల్ ఉంది. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ మీకు ఇక్కడ చూడొచ్చు. ఇది షార్ట్ ఎంతరా?
Eleven twenty five.
Eleven hundred and twenty five rupees. ఇందులో మీకు ఇక్కడ చూస్తే లాంగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ విధంగా క్వాంటిటీ ఉంటుంది ప్రతి దానికి. ఇది చూసారా, ఇది కూడా మనం ఎప్పటి నుంచో చూస్తున్న డిజైన్ అండి. బాగా సూపర్ హిట్ అయిన డిజైన్స్ అన్నీ మీకు ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి. ఇది Four ninety eight.
Four ninety eight rupees.
ఇందులో కూడా క్వాంటిటీ దొరుకుతుంది. అండ్ ఇది ఇది కూడా లక్ష్మీ కాసుతోటి నీట్గా డిజైన్ చేశారు. టూ డిజైన్స్ని మిక్స్ చేసి క్రియేట్ చేసింది.
Seven forty three. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, pink and green.
Pink and green ఉంది.
Yes, forty three.
Seven hundred and forty three rupees. Polishing ఏంటది?
Matte finishing,
okay, ఇదిరా లెవెన్ ఫార్టీ. ఇది మోడల్ ఏంటి అసలు? కొంచెం Yeah, choker necklace స్టైల్లో వచ్చిందండి.
choker type.
మ్యాట్ ఫినిష్ లాగా ఉంది. సో పెట్టుకుంటే నాకు ఇలా ఉంది.
సో ఇది చూడొచ్చు, మొత్తం ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది విత్ కెంపు స్టోన్స్తో. మొత్తం ఇది రియల్ కెంపు స్టోన్స్ ఉన్నాయి. రేట్ వచ్చేసి only for eight naught eight rupees. దీనికి మీరు five fifteen hundred two thousand వరకు అట్లా సేల్ చేయొచ్చు. క్వాంటిటీ కూడా చూడొచ్చు ఎంత క్వాంటిటీ ఉంటుంది.
ఓకే
సో ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు లక్ష్మీదేవితో వచ్చేసింది మినీ చోకర్ లెక్క.
ఓకే
టూ ఇన్ వన్ కిడ్స్కి కూడా యూజ్ చేయొచ్చు, దీనికి పెద్దలు కూడా యూజ్ చేయొచ్చు. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది, only for three fifty five rupees. Quantity కూడా చూడొచ్చు మీరు, ఎంత క్వాంటిటీ అంత క్వాంటిటీ రెడీ ఉంటుంది, five hundred three hundred pieces అట్లా.
okay ఓకే అండి,
ఇది నెక్స్ట్ వచ్చేసి ఎవర్ ట్రెండింగ్ మోడల్, అందరికీ తెలుసు ఇది.
అవును <laughs> బాగుంటుంది.
విత్ బీడ్స్తో కూడా, వితౌట్ బీడ్స్తో కూడా వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ, only for two ninety nine rupees. దీనిలో కలర్స్ చూడొచ్చు, మల్టీ గ్రీన్, పింక్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది.
సో ఇందులో కలర్స్.
క్వాంటిటీ కూడా చూడొచ్చు మొత్తం.
సో ఇదైతే వన్ వన్ అండ్ హాఫ్ year నుంచి బాగా సూపర్ హిట్ అయ్యి రన్ అవుతున్న డిజైన్.
ఎస్, ఇప్పుడు కూడా హిట్టే ఉంది.
ఓకే, నెక్స్ట్
ఇది కూడా వితౌట్ బీడ్స్ వచ్చేసింది.
ఓకే,
దీని కూడా రేట్ చాలా తక్కువ, only for two twenty five rupees with ear rings వస్తుంది.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, green, multi, pink, A colour కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది.
Green and multi colours కూడా. ఓకే అండి. యా, సో ఇంకొకటి.
ఇది నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీతో నక్షితో వచ్చేసింది మొత్తం లక్ష్మీదేవితో. దీనిది కూడా రేట్ చాలా తక్కువ, only for five thirty two rupees.
Okay, so దీనికి సంబంధించిన క్వాంటిటీ అనేది ఇలా ఉంటుంది.
Quantity కూడా చూడొచ్చు.
రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు అండి. హోల్సేల్ ప్రైస్లో రీసెల్లర్స్కి కూడా వీళ్ళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యేసి రీసెల్ చేసుకోవచ్చు.
ఎస్,
లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను.
సో ఇది మొత్తం మీకు బీడ్స్లో వచ్చేస్తుంది. హెవీ గ్లో కావాలంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా అట్లనే ఉంటుంది. మొత్తం ఇది అంకర్ స్టోన్స్ రెడీ అయింది. రేట్ కూడా చాలా తక్కువ, only for eleven fifty rupees. Pink కలర్లో ఉన్నాయి. దీనిలో గ్రీన్ కలర్, రెడ్ కలర్ అంటే కూడా దొరుకుతుంది.
ఓకే,
ఇది నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇట్లా మ్యాంగో డిజైన్తో వచ్చేసింది విత్ వైట్ పర్ల్స్తో, గ్రీన్ కలర్లో లక్ష్మీదేవితో, only for eight seventy eight rupees. దీనిలో మీకు లాంగ్ అంటే లాంగ్ కూడా దొరుకుతుంది. ఇది వితౌట్ గాడ్ అని అంటారు కదా, దానికి పికాక్తో మింట్ గ్రీన్లో వచ్చేసింది. Rate eight seventy eight rupees, chandbali లెక్క. ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు మొత్తం రామ్ పరివార్లో వచ్చేసింది, ఫుల్ హెవీ పింక్ బీడ్స్తో. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. Eleven fifty eight rupees.
ఇదా?
Yes, ఇది నెక్స్ట్ చూడొచ్చు.
okay, so ఇలా ప్రతి దాంట్లో కూడా colours and options, quantity everything దొరుకుతుందండి. And one more design.
ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు మొత్తం నక్షితో వచ్చేసింది.
Ear rings వచ్చేసి ఇట్లా వస్తాయి గ్రీన్ కలర్లో. రేట్ వచ్చేసి ఫోర్టీన్ సిక్స్టీ త్రీ రూపీస్. మీరు ఇక్కడ మొత్తం క్వాంటిటీ చూడొచ్చు అన్ని అన్నిటివి.
ఓకే
జస్ట్ ఇది శాంపుల్ క్లియర్ కనిపించాలని మొత్తం అట్లా చూపిస్తున్నాం.
ఓకే విజిట్ చేయొచ్చు, వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు అండి.
Yes,
చాలామంది తీసుకుంటూ ఉన్నారు. ఇవే కాకుండా ఇంకా తక్కువ రేట్లలో ఉండే ఐటమ్స్ ఇవన్నీ ఇప్పుడు బాగా క్రేజ్ ఉన్న ఐటమ్స్ కదా.
non models
ఎంత ఉంటుంది ఇది price?
two sixty three rupees.
ఇందులో కూడా మీకు ఇలా క్వాంటిటీ ఉందండి. ఈ ఇది కూడా బాగుంది. దీంట్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ వచ్చాయి. ఇలా సింపుల్గా. ఇది ఎలాంటి ప్రైస్ రా? Three nineteen.
Three nineteen rupees, flexible ఉంటుంది.
Okay, దీని ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. అప్కమింగ్ ట్రెండీ డిజైన్ అండి. ఇందులో మీకు ఇలా గ్రీన్ కానీ ఆ మల్టీ కలర్స్లో కూడా ఉన్నాయి.
ఫోర్ ఫార్టీ రూపీస్, చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది, విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది.
ఓకే, ఇయర్ రింగ్స్ కూడా మంచి క్వాలిటీగా వచ్చాయండి.
దీనిలో మీకు సెవెన్ టు ఎయిట్ వెరైటీస్ దొరుకుతాయి ఈ మోడల్లో. టూ సిక్స్టీ రూపీస్ ఇది విత్ ఇయర్ రింగ్స్. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, red, mint, green, pink.
Yeah, ఇలా
ఇది వచ్చేసి బటర్ఫ్లై చాలా ట్రెండింగ్ ఉంది. దీనిలో త్రీ వన్ ఫైవ్ లాకెట్స్ కూడా ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ, only for two seventy three rupees.
బాగా ట్రెండింగ్ అండి. ఫైవ్ హండ్రెడ్ పెట్టిన కళ్ళు మూసుకొని తీసుకుంటారు.
Yes, ఇది వచ్చేసి మీకు సింగిల్ బటర్ఫ్లైలో రేట్ వచ్చేసి only for one seventy five rupees with earring, one seventy five.
Okay, simple butterfly ear rings కూడా వస్తాయి.
Yes,
ఓకే,
ఇది నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవితో చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది.
ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి.
ఎస్, రేట్ వచ్చేసి only for six seventy eight rupees.
కానీ చాలా అందంగా ఉందిరా డిజైన్ అయితే, అవసరం అసలు మంచిగా సేల్ అయ్యిద్దండి.
ఇది కూడా చూడొచ్చు. ఇది మొత్తం నాన్ మోడల్లో చూపిస్తున్నాం. రేట్ దీనిది only for two sixty three rupees.
Okay,
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
నైస్ అండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది.
Two sixty three ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
యా, ఒకసారి ఓపెన్ చేయవా? సో మంచి డిజైన్ ఉంది. నాన్ మోడల్లో ఎలిఫెంట్లో బాగుంది design.
Three twelve.
Only three twelve rupees.
Yes, ఈ కలర్ ఆప్షన్స్ చూడొచ్చు, క్వాంటిటీ కూడా చూడొచ్చు.
ఓకే, చాలా ట్రెండింగ్ పీస్ అండి.
ఇది వచ్చేసి only for three seventy two rupees.
With ear rings, ear rings పెద్దగా వచ్చాయి.
Yes, with earrings three seventy two.
Okay
దానిలోనే ఇంకొక డిజైన్ సింపుల్ స్టోన్స్తో three sixty four.
okay Okay, బ్యాంగిల్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి చోప్రా ఎనెక్స్లో. Yes,
ఇది మొత్తం ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. దీనికి త్రీ ఇయర్స్ గ్యారెంటీ ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఏం కంప్లైంట్స్ రాలేవు. సో చూడొచ్చు మీరు, మొత్తం కంకణాలు ఉన్నాయి. దీనిలో స్టార్టింగ్ రేట్ వచ్చేసి వన్ సిక్స్టీ టూ సెవెంటీ అట్లా ఉంటాయి. ఇది మొత్తం కంకణాల డిజైన్ విత్ లక్ష్మీదేవితో, ఏడీ స్టోన్స్ అట్లా మొత్తం వెరైటీస్ ఉంటాయి. ఇది శాంపుల్ కోసం మాత్రమే చూపిస్తున్నాం, క్వాంటిటీస్ మొత్తం పైన ఉంటాయి వేరే ఫ్లోర్లో. చూడొచ్చు, లక్ష్మీదేవితో వచ్చేసింది నక్షి బ్యాంగిల్స్ అట్లా. ఇది రేట్ వచ్చేసి only for three fifty one rupees. మీకు టూ బ్యాంగిల్స్ కావాలన్నా ఫోర్ బ్యాంగిల్స్ కావాలన్నా అవి కూడా దొరుకుతాయి. ఇది వచ్చేసి త్రీ థర్టీ రూపీస్. విక్టోరియన్లో నక్షిలో ఓపెనబుల్ కడాస్ ఇలా అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు.
ఓకే,
రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది కంపేర్ టు మార్కెట్, ట్రై చేయొచ్చు.
yeah, లో బడ్జెట్లో ఎక్కువ ఐటమ్స్ కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా చోప్రా ఎనెక్స్ని విజిట్ చేయొచ్చు.
సో మన దగ్గర లాంగ్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి only for five ten rupees నుంచి స్టార్ట్ అయితే చూడొచ్చు. మొత్తం కాసులతో వచ్చేసింది విత్ లక్ష్మీదేవితో. రేట్ వచ్చేసి only for five ten rupees.
ఇది నెక్స్ట్ చూడొచ్చు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో. ఇది మార్కెట్లో మీకు సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేట్లో దొరుకుతుంది, కానీ మన దగ్గర only for five fifty rupees with చాంద్బాలితో. ఇది ఇంకొక వెరైటీ దానిలోనే ఫైవ్ నైంటీ రూపీస్ అష్టలక్ష్మి లాకెట్తో. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి. ఇది నెక్స్ట్ వచ్చేసి మొత్తం సింపుల్ డిజైన్తో వచ్చేసింది. రేట్ కూడా చాలా తక్కువ, only for six thirty rupees. ఇది కూడా లాంగ్లోనే, దీనిలో మీకు two two in one use చేయొచ్చు. వీటికి వడ్డానం లేక ఇంకా లాంగ్ నెక్లెస్ లేక మొత్తం సింపుల్ డిజైన్స్తో వచ్చేసింది. రేట్ వచ్చేసి only for seven eighty three rupees. Next చూడొచ్చు మొత్తం ఎలిఫెంట్ డిజైన్తో వచ్చేసింది. షార్ట్ అండ్ లాంగ్ రెండు వస్తాయి దీనిలో. రేట్ వచ్చేసి నైన్టీన్ థర్టీ నైన్ కాంబో. ఇది నెక్స్ట్ చాలా ట్రెండింగ్ డిజైన్ ఉంది మార్కెట్లో, రాణి హారం లెక్క మ్యాట్ ఫినిషింగ్లోనే. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా చాంద్బాలి లెక్క వస్తాయి. రేట్ వచ్చేసి నైన్ నైంటీ నైన్ రూపీస్. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, గ్రీన్, పింక్, క్వాంటిటీ కూడా చూడొచ్చు. సో మన దగ్గర బేస్లో వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఆ రేట్ నుంచి స్టార్ట్ అవుతాయి, కానీ నేను కొంచెం హెవీలో చూపిస్తున్నాను, ఓన్లీ శాంపిల్సే. ఇది రేట్ వచ్చేసి only for seven sixty rupees. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, పింక్, గ్రీన్, మింట్ గ్రీన్, ఏ కలర్స్ కావాలంటే కలర్స్ దొరుకుతాయి. డిజైన్స్ కూడా ఉంటాయి దీనిలో. ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు మొత్తం లక్ష్మీదేవితో వచ్చేసింది విత్ బిగ్ లాకెట్తో. సైజ్ ఇంచెస్ కూడా చూడొచ్చు, మొత్తం లాంగ్ లెంత్ ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ, only for seven ninety three rupees. ఇది నెక్స్ట్ వచ్చి మీకు బాలాజీ డిజైన్లో వచ్చేసింది విత్ ఏడీ లాకెట్తో, ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్. అది కూడా రేట్ వచ్చేసి only for seven ninety eight rupees. దీనిలో కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి, దీనిలో పింక్, గ్రీన్, ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేసింది ఎలిఫెంట్ డిజైన్ లాకెట్లో. ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది. రేట్ కూడా చాలా తక్కువ, only for thousand ninety seven rupees. So ఇప్పుడు మనం సిల్వర్లో చూపిస్తున్నాం మీకు. దీనిలో చాలా తక్కువ రేట్ ఉంటాయి మన దగ్గర. సిల్వర్లో వచ్చేసి two ninety nine, three ninety nine అట్లా ఉంటాయి. ఇది స్టా ఒక వెరైటీ చూపిస్తున్నది. ఇది వచ్చేసి only for four fifty rupees గ్రీన్లో. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది, చాలా ట్రెండింగ్ డిజైన్ ఇది, హెవీగా ఉంటుంది వేసుకుంటే. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, only for seven ninety five rupees. Pink, green A colour అంటే ఆ కలర్ దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ రౌండ్ షేప్లో. రేట్ వచ్చేసి only for four fifty five rupees. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, పింక్, గ్రీన్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దొరుకుతుంది, రెడ్. ఇది ఇంకొక డిజైన్ ఉంది, ప్రీమియం సిల్వర్ ఇది. రేట్ వచ్చి only for four sixty six rupees. Ear rings కూడా చూడొచ్చు ఎంత బాగా వచ్చినాయి. ఇది కొంచెం హెవీ మోడల్లో వచ్చేసింది సిల్వర్లో. రేట్ కూడా చాలా తక్కువ ఉంది, only for eight forty rupees.
ఇది కొంచెం హెవీలో వచ్చేసింది. Seven hundred eight hundred approx అట్లా ఉంటుంది రేట్ దీనిది. ఇది వచ్చేసి మీకు ఫ్లవర్ డిజైన్స్ వచ్చేసింది పింక్ కలర్లో. దీనిలో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ, only for nine thirty five rupees. Colours option చూడొచ్చు, పింక్, గ్రీన్, మింటి గ్రీన్, ఏ కలర్స్ కావాలంటే కలర్స్ దొరుకుతాయి. క్వాంటిటీ కూడా చూడొచ్చు మీరు ఎంత క్వాంటిటీ ఉంటుంది. ఇది ఓన్లీ హోల్సేలే, రీటైల్ కాదు. రీసేలర్స్కి కూడా సపోర్ట్ ఉంటుంది. ఇది ఇంకొక కొత్త డిజైన్ ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్లో వచ్చేసిన. Rate only for six eighty eight rupees. ఇది కొంచెం హెవీ మోడల్లో ఉంది, త్రీ స్టెప్స్లో. ఇయర్ రింగ్స్ కూడా కొంచెం హెవీగానే వస్తాయి దీనికి, బ్రైడల్ లుక్ లెక్క. రేట్ కూడా చాలా తక్కువ, only for two thousand seventy nine rupees. దీనిలో మీకు ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ ఉంటాయి హెవీలో. ఇది ఓన్లీ శాంపిల్స్ కోసం మాత్రమే, షాప్కి వచ్చి మొత్తం చూడొచ్చు. ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఇయర్ రింగ్స్లో చూస్తున్నాం. ఇది ఇయర్ రింగ్స్లో స్టార్టింగ్ రేట్ వచ్చేసి మన దగ్గర ఫార్టీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి మీకు only for eighty five rupees. ఇది మీకు మార్కెట్లో వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అట్లా దొరుకుతాయి. మన దగ్గర only for eighty five rupees. Quantity కూడా ఎంత అంటే అంత దొరుకుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మొత్తం చేంజబుల్తో వచ్చేసింది ear rings. Three colour options ఉంటాయి మీకు దీనిలో. రేట్ వచ్చేసి only for one eighty seven rupees. Quantity కూడా చూడొచ్చు, ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ దొరుకుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మీకు మీనాకారి డిజైన్లో వచ్చేసింది. రేట్ వచ్చేసి only for one eighty two rupees.
Praveen, ఎన్ని నిమిషాలు చేస్తావు Video?
దగ్గర ఇయర్ రింగ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, చూడొచ్చు మొత్తం. ఇది మొత్తం శాంపిల్స్ కోసం పెట్టింది.